శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో ఉన్నాము. అరణ్య పర్వంలో ప్రభాస తీర్థంలో pandavulu ఉన్నారు. ఈ ప్రభాస తీర్థానికి స్వయంగా శ్రీకృష్ణుడు వచ్చి పాండవులకు సహాయం చేయాలని చూశాడు. కానీ ధర్మరాజు ఆ సహాయాన్ని నిరాకరించడంతో కృష్ణుడు ద్వారక వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుంచి వాళ్ళు ప్రభాస తీర్థం నుంచి నడుస్తూ నడుస్తూ ముందుకొచ్చి పయుష్ణా నది నుంచి నర్మదా వైపుకు వెళ్తారు. నర్మదా నదిలో కాస్త స్నానాలు చేస్తారు. అక్కడి నుంచి ముందుకు రాగానే వాళ్ళకు ఒక పెద్ద సరోవరం కనిపిస్తుంది. ఈ సరోవరం ఏంటి అని ధర్మరాజు రోమశుని అడుగుతాడు. ఇదే త్రేతాయుగం ద్వాపరయుగంకి సంధి ఈ సరోవరంలోనే జరిగింది. అంతేకాదు ఇక్కడ సయాతి యజ్ఞం చేశాడు. ఆ సయాతి కూతురు sukanya. ఆ sukanya కథ చెప్తాను విను అంటాడు. సో ఈరోజు మనం sukanya కథ చెప్పుకుందాం. సో ధర్మరాజు వింటూ ఉంటాడు, రోమశుడు చెప్తూ ఉన్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా రోమశుడు ఏం చెప్తున్నాడా అని ఆసక్తిగా చూస్తున్నారు. భృగు కుమారుడు chavyanudu. ఈ chavyanudu ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ నది పక్కనే కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడనమాట. ఇలా తపస్సు చేస్తున్నప్పుడు అటువైపు అంటే ఆ అరణ్యం ఉంటుంది కాబట్టి ఆ అరణ్యానికి వేటకని సయాతి మహారాజు వస్తాడు. సయాతి మహారాజు ఎలా వస్తాడట అంటే తన 4000 మంది స్త్రీలతోటి అక్కడ ఉన్నటువంటి సరస్సులో జలకాలు ఆడడానికి వస్తాడంట. నిజంగా మనకి మహాభారతంలో ఎవరికైనా 10 మంది భార్యలు ఉన్నారంటే అది తక్కువ అని చెప్పాలి. అసలు ఒక్కొక్కరికి వందల మంది భార్యలు. అది ఏంటో తెలియదు కానీ మహాభారతంలో అస్సలు అర్థం కాని విషయం, ఒక్కొక్కరికి చాలామంది భార్యలు ఉండడం. అండ్ స్త్రీలకు మాత్రం ఖచ్చితంగా ఒక్కరే భర్త, అతనితోనే ఉండాలి అని ఉండడం. ఇది అర్థం కాని విషయమే. సరే, మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం, మనకెందుకు అదంతా. కానీ ఓకే, సయాతి మహారాజు తన స్త్రీలతోటి అక్కడ జలకాలు ఆడడానికి వస్తాడు. సో అక్కడికి వచ్చిన తర్వాత కాసేపు వాళ్ళు సంతోషంగా వెళ్తుంటారు. ఈ సయాతి మహారాజు కూతురు పేరు sukanya. ఈ sukanya తన చెలికత్తెలతో ఆడుకుంటూ ఆడుకుంటూ అలా ముందుకు వెళ్తుంటే ఆమెకు ఒక పుట్టలోంచి రెండు మినుగురు పురుగుల్లాగా మెరుస్తూ కనిపిస్తాయి. అప్పటికి ఇంకా ఆమె ఒక 16 నుంచి 17 ఏళ్ళ అమ్మాయి, చాలా అప్పుడప్పుడే యవ్వనంలోకి వస్తున్న అమ్మాయి, 16 ఏళ్ళ నుంచి 17 ఏళ్ళ మధ్యలో ఉంటుంది. సో అది చూడగానే ఆమెకి ఏమనిపిస్తుంది అంటే, అరే మినుగురు పురుగులా లేదా వజ్రాలా చక్కగా మెరుస్తున్నా ఈ పుట్టలో, ఈ పుట్టలో ఏముందో నేను చూడాలనుకొని అక్కడ ఉన్నటువంటి భటుల్ని పిలిచి వెంటనే ఈ పుట్ట తవ్వండి, ఈ పుట్టలో ఏముందో నేను చూడాలి అంటది. కానీ ఎప్పుడైతే ఆ భటులు పుట్టను తవ్వడము స్టార్ట్ చేస్తారో అక్కడ వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ స్తంభించిపోయినట్టే, వాళ్ళ శరీర భాగాలు మొత్తం ఇట్లా స్తంభించిపోయినట్టు అవుతాయి, అంటే స్టాచ్యూస్ లాగా అయిపోతారనమాట. ఇది చూసి సయాతి మహారాజు ఏమైంది ఇలా ఒక్కొక్కరు ఇలా అయిపోతున్నారు, ఏమైంది ఏమైందని కంగారు పడుకుంటూ తన కూతురున్నటువంటి ప్రాంతానికి వస్తాడు. అప్పుడు sukanya చెప్తుంది, ఇక్కడ పుట్టలో నేను అక్కడ మెరుస్తున్నటువంటి వజ్రాలు లాంటి రెండింటిని చూశాను, అవి తీసుకోవాలన్న ఉద్దేశంతో తవ్వమన్నాను, అప్పటి నుంచి ఇలా అయింది నాన్నగారు అని చెప్తుంది. దాంతో శయాతిరాజు కంగారు పడి అసలు ఇందులో ఏముందో అని చెప్పేసి ఆ పుట్టను మొత్తం తొలగిస్తే అక్కడ ఆ పుట్టలో అంటే ఆ రెండు కళ్ళు మినుగురు పురుగులో లేదా రంగురాల్లో కాదు, అక్కడ లోపట ఎవరైతే ఎన్నో వేల సంవత్సరాలుగా తపస్సు చేసుకుంటున్నాడంటే chavyanudu, చవ్యనుడి కళ్ళు అన్నమాట అవి. అప్పటికి ఆయన శరీరం మొత్తము శుష్కించిపోయి శరీరం మొత్తం ఇట్లా రాలిపోతున్నట్టుగా అయి కేవలము అతని శరీరం ఒక అస్థి పంజరంలో తయారై ఉంటుంది. దాంట్లోంచి ఆ రెండు కళ్ళు అలా కనిపిస్తూ ఉంటాయి. దానికి వెంటనే శయాతి మహారాజు చవ్యనుడి కాళ్ళ మీద పడి, తప్పైపోయింది, ఇప్పటికే మా వాళ్ళందరూ కదలలేని పరిస్థితికి వచ్చేసారు, దయచేసి మమ్మల్ని క్షమించండి అంటే, అప్పుడు chavyanudu, నేను ఎన్నో వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను, నీ కూతురు వల్ల నా తపస్సు భంగం జరిగింది, ఈమెనే నాకిచ్చి నువ్వు పెళ్లి చెయ్యి, అప్పుడే నేను నిన్ను క్షమిస్తాను, మీ వాళ్ళకి నేను స్తంభించాను కదా, దాని నుంచి ఉపశమనం ఇస్తాను అంటాడు. చిన్న కూతురు, 16 ఏళ్ల కూతురు, అతను చూసిపోతే పూర్తిగా ముసలివాడై ఉంటాడు. అలా ఎలా ఇవ్వను నేను అంటాడు. దాంతో చవ్యనుడి కోపం వస్తే ఇంకేం చేస్తాడో అనుకుని భయపడుతూ ఉంటాడు. ఏంటి ఇంత ఋషి అయి ఉండి ఇలాంటి కోరిక కోరాడు, ఇదే ఎలా సమంజసం అని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈలోపు ఆమె sukanya వచ్చేసి, నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధం, నా వల్లే పొరపాటు జరిగింది అంటది. దాంతో చవ్యనుడికి సుకన్యకి ఇద్దరికిచ్చి పెళ్లి చేస్తారు. sukanya ముసలివాడైన భర్త అయినప్పటికీ ఆమె పెంపకంలో అంటే మనకు అప్పుడున్నటువంటి స్త్రీలు కేవలం భర్త ఒకసారి పెళ్ళయింది అంటే ఇంకా అతనే సర్వస్వంగా బ్రతుకుతుంటారు కాబట్టి, అలాగే chavyanudu కోప్పడ్డా, ఆమెను పరీక్షించడానికి ఏమన్నా తిట్టినా, ఏమన్నా అన్నా, ఏ పనులు చెప్పినా, ఎందుకంటే చాలా చిన్న పిల్ల, రాజకుమారి, చాలా సుకుమారంగా పెరిగింది. కానీ ఆశ్రమంలో ఎంత కఠినమైన పనులు chavyanudu చెప్పినా కూడా ఆమె చేస్తూ ఉంటుంది. చాలా సంతోషంగానే ఉన్నానని తన తల్లిదండ్రులతో చెప్తూ ఉంటుంది అనమాట. ఇలా గడుస్తుంటే ఒకసారి ashwini devathalu, అంటే ashwini devathalu అప్పటి వరకు ఇంకా వాళ్ళు దేవతలు కాలేదు, అశ్వినీలు వీళ్ళు దేవతల యొక్క వైద్యులు అనమాట, అంటే దేవతల యొక్క డాక్టర్స్. సో వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఈమెను చూసి, అరే ఈమె ఇంత అందంగా ఉంది, ఈమె ఒక ముసలివాడితో ఉంది, ఏం జరుగుతుంది ఇక్కడ తెలుసుకుందామని చెప్పేసి ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అసలు నువ్వెవరు, ఎందుకు ఇక్కడ ఉన్నావంటే జరిగిందంతా చెప్తుంది అనమాట sukanya. అప్పుడు వీళ్ళు ashwini devathalu అంటారు, నీకేమైనా పిచ్చా, అలాంటి ముసలివాడితో నువ్వు ఉండడం ఏంటి, నువ్వు ఒక్క మాట సరే అన్నాను, నీకు తగిన వరుణ్ణి మేము తీసుకొస్తాము, ముల్లోకాలు వెతికైనా సరే నీకు నీ అందానికి తగ్గవాన్ని తీసుకొస్తాము, అలాంటి వాడితో నువ్వు ఉండలేవు అంటది. దాంతో sukanya కోపం వచ్చి వెంటనే చవ్యనుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో వీళ్ళు ఇలా అంటున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడడం కరెక్టేనా అని చెప్పేసి లోపల ఉన్న భర్తను అడుగుతాను అనమాట. సో chavyanudu అప్పటి వరకు ఆమెను పరీక్షించడానికి రకరకాలుగా ఆమెను బాధ పెడతాడు. కానీ చివరికి ఇలా తను వచ్చి మళ్ళీ ఆమె వచ్చి అతనికే చెప్పడంతో అతను చాలా సంతోషించి, సరే ఇప్పుడు నిన్న నీకు చెప్పారు కదా ashwini devathalu, సరే నీకోసం ఒక మంచి వరుణ్ణి తీసుకురమ్మను, నేను చెప్పానని చెప్పు అంటాడు. దాంతో సరే అని చెప్పి sukanya వెళ్ళి అశ్విని వాళ్ళకి చెప్తుంది అనమాట. మీరు సరే మీరు ఎవరిని తీసుకొస్తారో తీసుకురండి, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి. ashwini devathalu ఏం చేస్తారు, ఇది ఏది సరస్సు ఏదైతే ధర్మరాజు వాళ్ళు చూశారు కదా సరస్సు, ఆ సరస్సు లోపలికి మునుగుతుంటారు వరుణ్ణి తీసుకొస్తాము అని చెప్పేసి. అదే సమయంలో chavyanudu కూడా అదే సరస్సులోకి మునుగుతాడు. కొద్దిసేపటి వరకు ఏమీ రాదు, కంగారు పడుతుంటుంది sukanya, తన భర్త ఏమైపోయాడు అని చెప్పేసి. కొద్దిసేపటికి ముగ్గురు పైకి తెలియొస్తారు. అశ్వినులు ఎంత అందంగా ఉంటారో chavyanudu కూడా అంతే అందంగా యవ్వనవంతో, అంటే 30 సంవత్సరాల వయసులో చాలా అద్భుతమైనటువంటి అందంతో యవ్వనంతో పైకి వస్తాడనమాట. అది చూసి అశ్వినిలు చాలా సంతోషిస్తారు, sukanya కూడా చాలా సంతోషిస్తుంది. ఇది జరిగిన తర్వాత chavyanudu ఈ అశ్వినిలకు మాటిస్తాడు. ఏమని మాటిస్తాడంటే, నేను యజ్ఞం చేస్తాను, మీకు సోమం ఇస్తాను అంటారు. సోమపానం అంటే ఇప్పుడు మనము యజ్ఞం చేసిన తర్వాత స్వాహ అని చెప్పేసి, అంటే ఇప్పుడు ఇంద్రుడికో శివుడికో అంటే దేవతలకి ఎవరో ఒకరికి మనము సోమపానం ఇస్తారంటే, ఒక రకంగా చెప్పాలంటే మొత్తం యజ్ఞం అయిపోయిన తర్వాత ఆయా దేవుడికి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆహారంగా అనుకోవచ్చు, మనం దేవతలకి ఇచ్చేటువంటి ఆహారంగా తీసుకోవచ్చు సోమపానాన్ని. సో అలా యజ్ఞం చేసి మీకు ఇస్తాను అంటాడనమాట. దాంతో ఈ ఇప్పటికే అల్లుడికి యవ్వనం వచ్చింది కదా, ఈ విషయము సయాతి తెలుసుకుంటాడు. సయాతి ఇక్కడికి వస్తాడు, చవ్యనుడి దగ్గరికి వచ్చి, అసలు ఎంత అద్భుతము, నా కూతురు ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంది, ఇప్పుడు చాలా కంగారు పడుతున్నాను ఒక ముసలివాడిని చేసుకుందని చెప్పేసి, ఇప్పుడు నా కూతురు జీవితం బాగుపడిందని సంతోషపడుతుంటాడు. దాంతో chavyanudu ఏమంటాడంటే, నేను అశ్వినులకు మాటిచ్చాను, నువ్వు ఒక యాగం చేయాలి, నువ్వు నీ భార్య యాగంలో కూర్చో, నేనే యాగం చేయిస్తాను మీతోటి అని చెప్పేసి వాళ్ళిద్దరూ యజ్ఞంలో కూర్చుంటారు. ఈయన యాగం చేయిస్తూ ఉంటాడు chavyanudu. చేయిస్తుంటే చివరికి ఈ సోమపానం ఇవ్వడానికి, అశ్వినులకు సోమపానం ఇవ్వడానికి ఈ లాస్ట్కి స్వాహ అంటారు కదా, అలా అంటున్నటువంటి టైంలో ఇంద్రుడు వచ్చి చాలా కోపంతో వాళ్ళు కేవలం అశ్వినిల దేవతలు, వాళ్ళ ashwini devathalu కాదు, వాళ్ళు కేవలం దేవతల వైద్యులు మాత్రమే. వాళ్ళకి ఇంకా వాళ్ళని దేవతలుగా మేము పరిగణించలేదు. అలా ఎలా ఇస్తావు? సోమపానం తీసుకునేటువంటి హక్కు దేవతలకు మాత్రమే ఉంది, దేవతల వైద్యులకు లేదు. ఎలా ఇస్తావు ఏంటి అని చెప్పేసి చాలా ఇద్దరి మధ్య చాలా గొడవ జరుగుతుంది. వెంటనే వజ్రాయుధం తీసి chavyanudu మీదకి ఇసరడానికి ట్రై చేస్తుంటాడు అనమాట ఇంద్రుడు. అప్పుడు chavyanudu చెప్పినటువంటి మంత్రాలకి ఇంద్రుడు కూడా స్తంభించిపోతాడు. అంటే తన చిటకనేలు కూడా కదిపించలేని పరిస్థితికి వచ్చేసి అలాగే ఉండిపోతాడు. అండ్ chavyanudu మంత్రం చదివి మైన రూపంతో ఉన్నటువంటి మధుడు అనేటువంటి ఒక పెద్ద రాక్షసుని పుట్టిస్తాడు. అసలు అది ఎంత భయంకరంగా ఉంటుంది అంటే ఆ మొత్తం ముల్లోకాలను ముంచేస్తాడా అన్నంత భయంకరమైనటువంటి రూపంతో ఉంటాడు. అతన్ని వెళ్ళి ఇంద్రుడి మీదికి అతన్ని పంపిస్తాడనమాట. మైనుడిని చూసిన ఇంద్రుడు కంగారు పడిపోయి వెంటనే అక్కడ chavyanudu దగ్గరికి వచ్చి, దేవతాశక్తి కన్నా కూడా తపశ్శక్తి చాలా గొప్పది, మీరు అనుకుంటున్నారు కదా వాళ్ళకి సోమపానం ఇవ్వాలి, వాళ్ళని దేవతలు చేయాలని చెప్పేసి, నేటి నుంచి అశ్వినిలు కూడా అశ్వినీ దేవతలుగా పిలువబడతారు. ఇప్పుడు నకుల సహదేవుల పుట్టుకకు కారణమైనటువంటి ashwini devathalu ఉన్నారు కదా, వీళ్ళే ఈ ashwini దేవతలే. సో అలా ఆ రోజు నుంచి అశ్వినిలు కూడా అశ్విని దేవతలుగా పరిగణించబడతారు. మొత్తానికి ఇంద్రుడు దిగొస్తాడనమాట. ఇది sukanya కథ. ఒక sukanya తన మంచితనంతో తన భర్తను ఎలా మార్చుకుంది. అండ్ ashwini devathalu అంటే ఎక్కడికే ముందు రావాల్సినటువంటి ashwini దేవతల వరప్రసాదం nakula sahadevulu పుట్టేదంటే ఏ ఏ ప్రతి దానికి ఇంటర్లింక్డ్గా ఉంటాయి మహాభారతంలో kathalu. సో ఇలా అశ్వినిలు మొత్తానికి ashwini devathalu అవుతారు. వీటన్నిటి వెనుక ఉంది sukanya యొక్క మంచితనంగా మనం చెప్పుకోవచ్చు. సో sukanya గురించి తెలుసుకుంటారు. sukanya గురించి తెలుసుకున్న తర్వాత pandavulu అక్కడ స్నానాలు చేస్తారు. ఏదైతే సరోవరం ఉందో అక్కడ స్నానం చేసి అక్కడి నుంచి వాళ్ళు సైంధవరణ్యం వెళ్తారు. సైంధవరణ్యం అక్కడ శాంతనుడు, శునకుడు, నరనారాయణులు అంటే బ్రహ్మ మొదలైన వాళ్ళు, దాన్ని ఏమంటారంటే ఆ సైంధవరణ్యం అనేది దేవఋషుల నివాస భూమిగా చెప్తుంటారు. ఈ సైంధవరణ్యం వెళ్తారు. మరి ఈ సైంధవరణ్యం వెళ్ళిన తర్వాత అక్కడ మాంధాత అనేటువంటి వ్యక్తి ఎన్నో సంవత్సరాలు యజ్ఞం చేశాడని వింటారు. మరి ఇంతకీ మాంధాత ఎవరు, అతని కథ ఏంటి, అతనికి ఆ తర్వాత జరగబోయేటువంటి మహాభారతానికి సంబంధించి అంటే ఏ విధంగా ఇది తెలుసుకున్న తర్వాత ఇది ధర్మరాజుకి ఎలా ఉపయోగపడుతుంది. సో ఈరోజు మనం sukanya కథ విన్నాం కదా, రేపు ధర్మరాజు తెలుసుకోబోయేటువంటి మాంధాత కథ గురించి తెలుసుకుందాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.